ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు కల్లూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఎంఆర్పీఎస్ ఎంఎస్పి నాయకుల ఆధ్వర్యంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగా అరవై ఒకటవ జన్మదిన వేడుకలు మరియు ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న సీనియర్ నాయకులను సన్మానించారు ఈ సందర్భంగా పాములు కుమార్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ సాధించిన పద్మశ్రీ మందకృష్ణ మాదిగకు ధన్యవాదాలు తెలిపారు ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎన్నో ఉద్యమాలు చేశామని వాటి ఫలితమే నేడు ఎస్సీ వర్గీకరణ సాధించామన్నారు ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి పాముల కుమార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జయరాజు ఎంఆర్పీఎస్ మాజీ రాష్ట్ర నాయకులు బి తాండ్రపాడు పెద్ద లక్ష్మణ పాముల కుమార్ చందు సురేష్ తదితరులు పాల్గొన్నారు జీవనో సమయో పాతా అంబేద్కరను అంబవాడ మందులు ఉపందముతా అంబేద్కరను తోరు చండవో అంబవాడ మందులు కుండము మాతా అంబేద్కరను తోరు ఈ దాదల వందనమో పరమీ ఉలకి వందనమా బాగా నరి బనమో ఈ పరమీ వందనమో సతన వందనము గోవిందల వందనము శ్రీ సతన వందనము గోవిందల వందనము కనీ మాధవ దర్బసిర రాసియ్య కుమార్ గారు సత్కరిస్తారు అలాగే బీజేపీ నారాదనని చొండు మాదిగా సత్కరించవలసిందిగా కోరుతున్నాం షరీన్ నగర్ కార్పొరేటర్ ని కుమార్ మాదిగా సత్కరించవలసిందిగా కోరుతున్నాం కాజ్ కుమార్నా అలాగే పెద్దలు గారు మేడం గారు కూడా ఆయనకు కూడా సన్మానం చేయాలని చెప్పి శ్రీవేణి గారు రామలమ్మ గారికి కూడా సన్మానం చెప్పి కోరుతున్నాం రామలమ్మ గారు రామలమ్మ గారు ముందుకు రావాలని చెప్పి కోరుతున్నారు మాది రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మాన్య శ్రీ మందాకృష్ణ మాదిగ్ గారు మరి అవిశ్రాంత పోరాట వీరుడు నాదిగల దళపతి మరి చెప్పుకుంటా పోతే ఆయనకు చాలా మరి ఆహ్వానించదగ్గ మరి ఈరోజు ఆయన యొక్క జన్మదినానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కర్నూలు జిల్లా తరఫున మరి ముఖ్యంగా జూలై ఏడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఐదు మూడు గ్రామంలో ఏర్పడినటువంటి ఆవిర్భావ దినోత్సవం శుభ సందర్భంగా మరి ఈ రోజు కూడా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా మాది రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణలు జరుగుతున్న శుభ సందర్భంలో ఇక్కడ కూడా మన కర్నూలు నగరం నందు ఇక్కడ కుమారు అధ్యక్షతన సూరి మరి వీళ్ళందరూ కూడా అన్నా మీరు కూడా రావాలి సీనియర్ నాయకులు గతం నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఉద్యమించినటువంటి నాయకులకు సన్మానం ఉంది మరి దక్షణ మీరు కూడా రావాలని చెప్పేసి మాకు ఆహ్వానం మరి ఇచ్చారు వెంటనే వారి ఆహ్వానాన్ని మన్నించి మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది మరి అంతేకాకుండా ఈ యొక్క ఉద్యమంలో సాధించుకోవడానికి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈ యొక్క విజయాన్ని నిజంగా మనం మనకంటే ఎక్కువ త్యాగం చేసినటువంటి అమరులైనటువంటి నా మాదిగ జాతి మరి అమర వీరులకు అంకితం చేస్తున్నాం మరి ఇది మాదిగ జాతికి అంకితం మరి అంతేకాకుండా మరి అదే కోణంలో పెద్ద నాయకులు అన్న కంప్యూటర్ కాలం లేనప్పటి నుంచి ఎంఆర్పిఎస్లో లో మరి నిరంతరం ఉద్యమంలో పాల్గొన్న పెద్ద గారు మరి అన్న ఈరోజు కల్లూరులో మేము అన్నగారు జన్మదిన శుభాకాంక్షలు కార్యక్రమం మొదలు పెట్టినాం మరి మీ యొక్క పెద్దలు మీ యొక్క అనుభవాలు వచ్చి మాతో అంచుకోవాలని చెప్పి స్టే పైకి పిలిస్తే అన్నగారు చాలా చక్కగా చెప్పారు ఈరోజే కాదు వారికి ఉన్న నైపుణ్యత ఏమంటే నిజం చెప్పాలంటే ఏ కృష్ణమాధ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ఆ రోజు ఉద్యమాలు జరిపిన వీరులు మరి లక్ష్మణ గారు వారితో పాటు అన్న లక్ష్మూలూ దాని అన్నగారు వీళ్ళ పేరు చెప్తేనే ఎంఆర్పిఎస్ అంటే ఒక ఒక బౌండరు ఆదిస్థానం అయ్యా మీ యొక్క నీడలను మరి యువ నాయకులుగా ఉన్నాం కాబట్టి మాకు మీరు ఎల్లప్పుడూ మీరు సపోర్ట్ ఉండాలని చెప్పి కోరుతున్నాము ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన పెద్దలు పిల్లలు అందరికీ ఎంఆర్పిఎస్ పేరు మీద కృష్ణన్న గారికి అలాగే నన్నీ కన్నా నా తల్లిదండ్రుల కన్నా ఎంఆర్పిఎస్ కృష్ణన్న గారికి సామాజిక ఉద్యమం తెలియపరచుకుంటూ ముందుగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాది గారికి అరవై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలు అలాగే ఎంఆర్పిఎస్ ముప్పై ఒకటో సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముందుగా ఎంఆర్పిఎస్ ఎమ్ఎస్పి నాయకులకు బల బల బడుగు బలహీన వర్గాలకు అందరికీ మందకృష్ణ మాది గారి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత మొట్టమొదటిగా అరవై ఒక జన్మదినం తెలియజేసుకుంటున్నటువంటి కృష్ణ గారికి అలాగే ఈ ఎస్సీ వర్గీకరణకు సహకరించినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్కి రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కర్నూలు జిల్లా ఎంఎస్పి కనిపిస్తున్న సామాజిక ఉద్యాన నమస్కారం తెలియజేస్తున్నాను నా పేరు కాశాబోగ సూర్యుమాదిగా ఎమ్ఆర్బస్ జిల్లా అధికార పొందింది